అందరికీ హాయ్ అండి. నేను ఈరోజు కాలీఫ్లవరు వడలు చూపించబోతున్నాను. దానికి కావాల్సినవి కొద్దిగా కాలీఫ్లవరు, 2 పచ్చిమిర్చి, 2 ఉల్లిపాయలు, అలాగే కొంచెం కొత్తిమీర. ఇది అంతా కాలీఫ్లవర్ కడిగేసుకొని తురిమేసుకొని పెట్టుకోవాలండి. అలాగే దానిలోకి ఆనియన్స్ పొడవుగా కట్ చేసుకోవాలి, 2 పచ్చిమిర్చి కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి కొత్తిమీర కూడా వేసేసుకోవాలి. శుభ్రంగా కడిగేసి సన్నగా తరిగేసుకొని వేసుకోవాలి. దీనిలోకి తగినంత సాల్ట్ వేసుకోవాలి. కొత్తగా చూస్తున్న వాళ్ళు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ సింబల్ని ప్రెస్ చేసి తద్వారా నా వీడియోస్ నోటిఫికేషన్ రూపంలో మీకు వస్తాయి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను సపోర్ట్ చేయండి. కొద్దిగా పసుపు వేసుకోండి. అలాగే తగినంత కారం వేసుకోండి. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. అలాగే ఒక 2-3 స్పూన్స్ శనగపిండి వేసుకోండి. కొంచెం ఎక్కువ పట్టిద్ది అనుకుంటే ఇంకొంచెం స్పూన్ వేసుకోండి. ఇవన్నీ బాగా మిక్స్ అయ్యేలాగా కలుపుకోవాలి. నేను కొద్దిగా వాటర్ వేసానండి. ఫస్ట్ మీరు వాటర్ వేయకుండా ఫస్ట్ మీరు కలిపేసుకోండి. ఆ ఉల్లిపాయలు కాలీఫ్లవర్ తడికే అది సరిపోతుంది. అలా అవ్వనంత అలా కాకపోతే అప్పుడు కొంచెం వాటర్ వేసుకోండి. సో అదంతా మిక్స్ ఇలాగా కలిపేసుకుని పెట్టుకొని చేతి మీద అద్దేసుకొని చిన్న వడల్లాగా ఆయిల్లో వేసుకోండి. కొంచెం బ్రౌన్ కలర్ వచ్చాక తీసేసి ప్లేట్లోకి తీసేసుకోండి. కాలీఫ్లవర్ వడలండి క్రిస్పీగా టేస్టీగా ఉంటాయి. తప్పకుండా ట్రై చేయండి. ఇలాగా వేరే ప్లేట్లోకి తీసేసుకోవాలి. అలాగే ఇంకొన్ని కూడా వేసుకొని ఆయిల్లో తీసేసుకోవాలి. ఫైనల్గా అయిపోయాయండి కాలీఫ్లవరు వడలు. ఎలా ఉన్నాయో కమెంట్ చేయండి ఫ్రెండ్స్. చాలా బాగుంటాయి. తప్పకుండా మీరు కూడా ట్రై.